హాయ్ అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఒక ప్రోగ్రాం గురించి ఈ వీడియోలో చెప్తున్నాను. ప్రోగ్రామ్స్ అనేది చాలా చేస్తూ ఉంటారు. మా పిల్లలు యూకేజీలోనే ఫస్ట్ ప్రోగ్రామ్ అనేది డాన్స్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా చాలా ప్రోగ్రామ్స్ చేశారు. బట్ ఈ ప్రోగ్రామ్ మాత్రం చాలా స్పెషల్ అనమాట. సో ఎందుకు స్పెషల్ అనేది డీటెయిల్స్ అనేది నేను మీకు ముందు ముందు వివరిస్తాను. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. చాలామంది నా dailyvlogs అనేది పోస్ట్ చేయమని అడగడం జరిగిందండి. ప్రతిరోజు అనేది స్పెషల్ అనేది ఉండదు. సమ్ డేస్ స్పెషల్ ఉంటాయి, నేను అవి పోస్ట్ చేస్తూ వచ్చాను. బట్ ఈ ప్రోగ్రామ్ మాత్రం వెరీ వెరీ స్పెషల్ అనమాట. ఈ 1 వీక్ మేము మా పిల్లలు చేసిన hardwork అనేది వెరీ స్పెషల్. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో నేను చెప్తున్నాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పటి వరకు కూడా మా పిల్లలు అన్ని ప్రోగ్రామ్సే చేశారు. ఫస్ట్ టైము కర్ణాటిక్ మ్యూజిక్లో కచేరీ అనేది చేయడం జరిగింది. So this is very special అనమాట. ఈ కచేరీ కోసం వాళ్ళు ఎంతో శ్రమ పడ్డారు. అన్ని ప్రోగ్రామ్స్ కన్నా కూడా ఈ ప్రోగ్రామ్కి ఎక్కువ hardwork చేశారు. సో ఆ హార్డ్ వర్క్నే నేను మీకు వివరంగా చెప్పాలనుకుంటున్నాను. అందుకే ఇలా వీడియో రూపంలో మీకు పోస్ట్ చేస్తున్నాను. మరి ఆ డీటెయిల్స్లోకి వెళ్దామా అండి? యాక్చువల్గా చెప్పాలంటే ప్రోగ్రామ్ డేట్ 1 మంత్ బిఫోరే ఫిక్స్ అయింది. పిల్లలందరూ కూడా 1 మంత్ నుంచే ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశారు. బట్ మాకు అక్షర ఫంక్షన్ ఉండడం వల్ల వాళ్ళకి 1 మంత్ ప్రాక్టీస్ అనేది చేయడం కుదరలేదు. వాళ్ళ అసలైన ప్రాక్టీస్ అనేది 23rd June నుంచి స్టార్ట్ అయింది. 23rd morning 5 o'clockకి లేచి 1 అవర్ మ్యూజిక్ ప్రాక్టీస్ అనేది చేసి రెడీ అయిపోయి స్కూల్కి అనేది వెళ్ళిపోయారనమాట. వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత యాజ్ యూజువల్గా నా రెగ్యులర్ యాక్టివిటీస్లో భాగంగా ఒక 1 అవర్ పాటు నేను కూడా walking or something any exercise చేయడం అనేది జరిగింది. నా ఎక్సర్సైజ్ ఫినిష్ అయిపోయిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడము, ఇంట్లో అత్తయ్య గారు మామయ్య గారు కూడా ఉన్నారనమాట. సో అందరి కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడము, నెక్స్ట్ లంచ్ ప్రిపేర్ చేయడము, ఇలా మా షెడ్యూల్లో ఎవ్రీడే మెనూలో బ్రేక్ఫాస్ట్ లంచ్ మాత్రమే చేంజెస్. వాళ్ళు రోజు స్కూల్కి వెళ్ళడం, మ్యూజిక్ ప్రాక్టీస్ చేయడం, మ్యూజిక్ క్లాస్ అటెండ్ అవ్వడం, ఇదంతా కూడా డైలీ యాక్టివిటీస్లో భాగమే. ఇందులో నో చేంజ్ అనమాట. అందుకే నేను ప్రతిరోజుది అది పోస్టింగ్ అనేది పెట్టట్లేదు.
ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపేర్ చేయడము, డిన్నర్ ప్రిపేర్ చేసుకోవడం, ఇదంతా కామన్ రెగ్యులర్ యాక్టివిటీసే ఎవ్రీడే. సో పిల్లలు స్కూల్ నుంచి రాగానే లంచ్ చేసేసేవాళ్ళు. లంచ్ చేసిన తర్వాత చాలా తక్కువ టైము వాళ్ళ నాన్నమ్మ తాతయ్యతో టైం స్పెండ్ చేసేవాళ్ళు అనమాట. వాళ్ళకి నచ్చినట్టుగా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలాగా క్యారమ్స్ అనేది ఆడుకోవడము. ఆ తర్వాత మేము ఎవ్రీడే కూడా 5 o'clockకి స్టార్ట్ అయ్యి మ్యూజిక్ క్లాస్కి బయలుదేరి వెళ్ళేవాళ్ళము. 23rd June నుంచి ఇంక్లూడింగ్ ప్రోగ్రామ్ డేట్ 29th వరకు కూడా రెగ్యులర్గా డైలీ యాక్టివిటీస్ ఇదే మాది. ఈవినింగ్ 5 o'clockకి మేము గాజువాకలో స్టార్ట్ అయ్యి మ్యూజిక్ క్లాస్ మద్దెలపాలెం సిటీలో అటెండ్ అయ్యి అరౌండ్ నైట్ 10:15 10:30కి బ్యాక్ వచ్చేసేవాళ్ళము. రోజు కూడా మాకు ఇదే యాక్టివిటీ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లేవడం, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడం, స్కూల్కి పంపించడం, ఇది యాజ్ యూజువల్ ప్రోగ్రామ్. ఈ మధ్యలో యూనిఫామ్స్ అనేది ప్రిపేర్ చేయించాను నేను. ఈ ప్రోగ్రామ్కి కేరళ కాటన్ శారీస్ అనేది యూనిఫామ్గా పెట్టారు. వాటిని పర్చేస్ చేసి బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్ చేయించి యూనిఫామ్ అనేది నేను రెడీ చేశాను. అలాగే వాళ్ళకి I cards కూడా రెడీ చేయించేసాను. అక్షరాక్షితకి ద్వారం మ్యూజిక్ అకాడమీ నుంచి ఐడి కార్డ్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా మేము ప్రోగ్రామ్కి ముందుగా ఈ 1 వీక్లో చేసిన అడిషనల్ యాక్టివిటీ. ఈ 1 వీక్ కూడా డైలీ వర్షం పడుతూనే ఉంది. సో రెగ్యులర్గా ట్రావెల్ చేయడమో క్లైమేట్ ఎఫెక్టో ఏమో తెలియదు కానీ కోల్డ్ అండ్ కాఫ్తో పిల్లలు బాగా సఫర్ అయ్యారు. అక్షరాకి full cold and cough before day program 29th 28th నుంచి తనకి ఫుల్ కోల్డ్ వచ్చేసింది అనమాట. సో తనకి ఇలా రోజు 2 పూట్ల స్టీమ్ ఇవ్వడము, మళ్ళీ ఈవినింగ్కి క్లాస్కి తీసుకెళ్ళడం, ఇది routine లాస్ట్ 2 డేస్. ప్రోగ్రామ్కి బిఫోర్ డే 28th final rehearsals అనమాట. ఫైనల్ రిహార్సల్స్ కోసం కూడా మేము 5 o'clockకి స్టార్ట్ అయ్యి మద్దెలపాలెం వెళ్ళిపోయాము. ఆ రోజు కూడా అరౌండ్ 9 o'clockకి అలా మా ఫైనల్ రిహార్సల్స్ అనేది అయిపోయింది. నెక్స్ట్ డే ప్రోగ్రామ్ కోసం ఫుల్ రెడీగా ప్రిపేర్ అయిపోయారనమాట. ఆ రోజు ప్రాక్టీస్ క్లాసు. సో ఫైనల్గా ఇప్పటివరకు ఎదురు చూస్తున్న డేట్ వచ్చేసింది 29th June అనమాట, ఫైనల్ కచేరీ. సో రెడీ అయిపోయారు.
కేరళ కాటన్ యూనిఫామ్తో మేము వెన్యూ అయితే రీచ్ అయిపోయాము. శంకర్ మఠం అరౌండ్ 6:30 కల్లా మేము వెన్యూకి రీచ్ అయిపోయాము. They are ready to perform అనమాట. చూస్తున్నారు కదా, సో రెడీ అయిపోయారు స్టేజ్ మీద కూర్చుని. ఇన్నాళ్ళు చేస్తున్న హార్డ్ వర్క్కి సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ చేశారు. గురువుగారు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగా పర్ఫామ్ చేశారు. ఫుల్ ప్రోగ్రామ్ లైవ్ అనేది నేను A2 style ఛానల్లో పోస్ట్ చేశాను. తప్పకుండా వాచ్ చేసి పిల్లల్ని బ్లెస్ చేయండి. ప్రోగ్రామ్ అయిన తర్వాత పండితుల చేత బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. చిన్న మెమంటో కూడా ఇచ్చారు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చేసిన హార్డ్ వర్క్కి చక్కని ఫలితం అనేది వచ్చింది. సో వెరీ వెరీ హ్యాపీ అనమాట. గురుగారి బ్లెస్సింగ్స్ కూడా తీసుకొని అగైన్ మళ్ళీ మేము 10:30కి ఇంటికి రీచ్ అయిపోయాం. సో ఈ ప్రోగ్రామ్కి మేము ఎంత hardwork అనేది చేయడం జరిగింది. వాళ్ళని రోజు క్లాసుకు తీసుకువెళ్ళడం, తీసుకురావడం, నా ఓల్డెన్ డేస్ నేను స్కూల్కి కాలేజ్కి వెళ్ళిన రోజులైతే నాకు గుర్తొచ్చాయి. ప్రతి ప్రోగ్రామ్కి hardwork చేస్తారు కానీ బట్ ఈ ప్రోగ్రామ్కి మాత్రం చాలా చాలా hardwork చేశారు. టైం అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల. సో ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత అక్షర అగైన్ మళ్ళీ కోల్డ్ అండ్ కాఫ్తో సఫర్ అవుతుంది. తనైతే నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళలేదు. బట్ అక్షిత మాత్రం యాజ్ యూజువల్గా తన రెగ్యులర్ యాక్టివిటీస్ అనేది స్టార్ట్ చేసేసింది, స్కూల్కి వెళ్ళిపోయింది. ప్రోగ్రామ్స్ అనేవి చాలా చేస్తూ ఉంటారు. బట్ అందులో కొన్ని మాత్రమే మెమరబుల్గా ఉంటాయి. ఆ ప్రోగ్రామ్స్కి చేసిన hardwork వల్ల కావచ్చు, ఆ ప్రోగ్రామ్ వల్ల సక్సెస్ వల్ల కావచ్చు, whatever it may be. ఈ విధంగా ఈ ప్రోగ్రామ్ కోసం మా పిల్లలు చేసిన hardwork అయితే ఎక్సలెంట్ అని చెప్తాను నేను. సో మీకు ఎలా అనిపించిందండి వీడియో అనేది? నచ్చిందా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Raji Multi Vlogs watch చేస్తూనే ఉండండి. Thank you for watching. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.